Hi friends, welcome to my channel. చాలా రోజులైంది కదా వ్లాగ్స్ పెట్టి. సో అందుకే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. నాకు తెలిసి వన్ మంత్ అయింది అనుకుంటా vlog పెట్టి కూడా. సో అందుకని చెప్పి ఈరోజు vlog తీస్తున్నాను. అరే చాలా రోజులు అయిందే మనం పెట్టి కూడా అని. సో ఇక్కడ మార్నింగే హడావిడిగా ఉంటుందన్నమాట. చూసారు కదా, రైస్ ఒక పక్క, ఒక పక్క బ్రేక్ఫాస్ట్, ఒక పక్క కర్రీ అవుతా ఉంది. సో ఈరోజు కర్రీ వచ్చి వంకాయ ఎండు రొయ్యలు కర్రీ చేశాను అనమాట. డ్రై పాన్ ప్రాన్స్ ఉంటాయి కదా అవి. సో బెస్ట్ కాంబినేషన్ కదా, నాకైతే చాలా ఇష్టం. మోస్ట్లీ చాలామందికి ఇది the best అనే అనుకోవచ్చు, అంటే చాలామంది లైక్ చేస్తారు. సో ఒక పక్క కర్రీ అవుతుంది, ఆల్రెడీ రైస్ అయిపోయింది అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ నేను మీకు తెలిసిందే కదా, మేము మార్నింగ్స్ టిఫిన్స్ తిన్నాం. ఇట్లా బాయిల్డ్ ఎగ్, ఒక్కో రోజు ఒక్కొక్క ఫ్రూట్. ఇలా ఈ మధ్య ఏంటంటే ఇవి చిక్ పీసెస్ ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు ఉడకబెడుతున్నాను అనమాట మార్నింగే. అంటే రోజు తిన్నా కూడా పెద్ద ఇదేం కాదులే అని. సో అది బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఆ మార్నింగ్ లేగానే ఇట్లా సాంగ్స్ పెట్టి ఇట్లా చూస్తుంటాం అనమాట. టైం వచ్చి నైన్ అయింది అప్పటికే. నైన్ థర్టీ కల్లా మొత్తం రెడీ అయిపోవాలి. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. డైలీ సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా లేచి నైన్ థర్టీ లోపల మొత్తం అయిపోవాలన్నమాట. సో ఇవన్నీ ఫాస్ట్గా అయిపోతే కర్రీసే కొంచెం లేట్ అవ్వద్దు అనమాట. మాకు స్టవ్ కొంచెం ఇది ఇండక్షన్ స్టవ్ టైప్ కదా. సో నైన్ అయింది, ఇంకో హాఫ్ అన్ అవర్లో అయిపోవాలి మొత్తం. సో ఈ లోపల మా హస్బెండ్ రెడీ అయ్యే లోపల ఇవన్నీ చేసేస్తాను అనమాట. ఆల్రెడీ రైస్ అయిపోయింది కదా, పెట్టేద్దాం బాక్సులకి అని చెప్పి పెడుతున్నాను అనమాట. అంటే కొంచెం చల్లారుతుంది కదా, మరీ వేడిగా పెట్టుకోకుండా. సో అందుకని చెప్పి ఇట్లా బాక్స్ పెట్టేశాను. సో ఈ బాక్స్కి ఏంటంటే ఒక పక్క కర్రీ, ఒక పక్క మనం మామూలుగా ఇట్లా రసం ఉంటే రసం పెడతాను, లేదా పెరుగు డైలీ ఏదో ఒకటి పెడతాను అనమాట. ఇక్కడ పెరుగు మాకు బాగానే ఉంటుంది కొంచెం, అంటే మనం చే ఇంట్లో ఫస్ట్ ఇంట్లో చేసేదాన్ని. సో ఇంట్లో దానికంటే కూడా ఇట్లా బయటే బాగుందిలే అని ఇట్లా ఒక కప్పు తెచ్చుకుంటాం అనమాట. సో దాని మీద కూడా మనకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఏ మంత్ వరకు ఉంటుందో అప్పటి వరకు యూజ్ చేసేస్తుంటాం. సో అలాగా ఈరోజు పెరుగు ప్లస్ వైట్ రైస్ ఆ కర్రీ అనమాట ఈరోజు లంచ్ బాక్స్ తనకి. సో మార్నింగే అట్లా సాంగ్స్ పెట్టుకొని టకటకా చేస్తుంటాను అనమాట లేవగానే. సో అందుకని చాలా రోజులు మీ థంబ్నైల్లో చూసినట్టు ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అని పెట్టినాను కదా. సో ఏంటంటే మామూలుగా ఇప్పుడు డైలీ రొటీన్స్ పెట్టాలంటే మోస్ట్లీ పెట్టిందే పెడుతుంటాం కదా, మీకు చూడడానికి విసుగ్గా ఉంటుంది. సో నాకు కూడా ఏంటంటే తీయడానికి అబ్బా పెట్టిందే ఏం పెడతాంలే అనిపిస్తుంది. మేము బయట వెళ్ళినట్టువి అట్లా తీయాలంటే ఈ మధ్య మాకు ఇక్కడ క్లైమేట్ సరిగ్గా మీకు తెలిసిందే కదా, వింటరు క్లైమేట్ సరిగ్గా ఉండదు కాబట్టి. సో మేమంతా ఇవి జాకెట్స్ అన్నీ వేసుకొని దాంట్లో మళ్ళీ వీడియోస్ తీయాలంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. అందుకని ఇన్ని రోజులు వీడియోస్ తీయడానికి గ్యాప్ వచ్చింది. సో ఇంక నుంచి ఏంటంటే ఖచ్చితంగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానమాట. ఇంకా త్వరలో కూడా వెకేషన్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. సో ఆ వీడియోస్ కూడా మీకు ముందు ముందు వస్తాయి. ఎవరైనా కొత్తగా కానీ వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా పెరుగు కూడా పెట్టేశాను. కర్రీ ఏంటంటే మోస్ట్లీ అయిపోవచ్చిందనమాట. సో ఇంకా అది అయిపోతే ఇంకా బాక్సులకు పెట్టేయడమే. మళ్ళీ అది వేడిగా ఉంటుంది కాబట్టి సో తను ఇంకా బ్యాగ్లో పెట్టుకోవాలన్నా కష్టమే కదా. అందుకని ఇంక కరెక్ట్గా టెన్ మినిట్స్ టైం ఉంది అనంగా అప్పుడు అయిందనమాట. సో పక్కన పెట్టేస్తున్నాను, కొంచెం ఆరుతుంది కదా అని. ఇక్కడ ఏంటంటే ఇంకా ఒకేసారి ఎగ్స్ బాయిల్ చేస్తాను అనమాట ఇద్దరికి. సో తనకి ఇచ్చేసాను కదా, ఇంకా నాకు తినడానికి అనమాట అవి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవంతా క్లీన్ చేయాలి. సో రైస్ ఇవంతా కూడా పెట్టేశాను కదా. ఇక్కడ ఏంటంటే రైస్ నేను టూ టైమ్స్ పెడతాను అనమాట. ఫస్ట్ టైం తనకు పెట్టేసి తనకు బా పెట్టి పంపించేస్తాను బాక్సులకి. నాకేందంటే నేను తి ఇట్లా బియ్యం కడిగి పెట్టుకొని నేను తినే ముందు పెట్టుకుంటాను అనమాట. అంటే మార్నింగే ఇప్పుడు ఎయిట్ థర్టీ కల్లా రైస్ అయిపోతుంది కదా, అప్పుడుది మళ్ళీ పెట్టుకొని మనం ఓవెన్లో వేడి చేసుకుని తినాలంటే నాకేదో కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. అంటే ఫస్ట్లో అలానే చేసేదాన్ని, ఒకేసారి పెట్టేసి తన వరకు తనకు పెట్టి పంపించేసి నేను ఓవెన్లో వేడి చేసుకుని తినేదాన్ని అనమాట. సో అట్లా పెట్టుకుంటుంటే ఏదోలాగుండింది. సరే ఎంతసేపు పడుతుందిలే, ఇన్ని పనులు చేస్తున్నాం, ఒక ఐదు నిమిషాలు ఏమవుతుంది అని చెప్పి తన వరకే పెట్టి పంపించేసి నా వరకు పెట్టుకొని ఫ్రెష్గా అప్పుడు తినే హాఫ్ అన్ అవర్ ముందు ఆన్ చేసుకుంటానమాట. ఈ క్లైమేట్కి అట్ట తింటేనే కదా కొంచెం బాగుంటుంది, ఇక్కడ వింటర్కి ఇట్లా చలిగా ఉంటుంది కాబట్టి. సో అందుకని ఇప్పుడు అన్ని పనులు అయ్యాక నా వరకు ఈ బియ్యం కడిగి ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇన్ని రోజు వీడియోస్ పెట్టకపోయేటప్పుడు నాకు కూడా ఏదోలాగునింది, ఏంటబ్బా మనం వీడియోసే పెట్టట్లేదు అట్లా ఇట్లా అని చెప్పి. సో అందుకని ఈరోజు ఎంత అంటే మార్నింగే ఇవన్నీ చేసి మనం వీడియోస్ తీయాలంటే కొంచెం అంటే అప్పుడే లేసుంటాం కదా, బద్ధకంగా ఉంటుంది. ప్లస్ ఆ వీడియోస్ కూడా ఇంత హడావిడిలో ఫాస్ట్గా వంట అయిపోవాలన్న దాంట్లో వీడియోస్ కూడా తీయలేకపోయాను అనమాట. సో ఇంక ఈరోజు చాలా రోజులు అయింది ఎట్టన్నా తీయాలా అని చెప్పి స్టార్ట్ చేశాను. అది కూడా ఏంటంటే స్టార్టింగే స్టార్ట్ చేయలేదన్నమాట. స్టార్టింగ్ ఏం తీస్తాంలే అనుకోని ఈరోజు కూడా స్టార్ట్ చేయలేదు. సో సగం అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను, ఎట్లా ఒకటి తీద్దాంలే అన్నీ మెయింటైన్. ఇంక మనం ఇది పెట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తీయాలి కదా ఎన్నున్నా కూడా. సో అందుకని ఇంకా తీసానమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఇక్కడ కొన్ని గిన్నెలు ఉంటాయి కదా మనం మామూలుగా వంట చేసినవి, అవి అవి ఉంటే కూడా కడిగేస్తున్నాను అనమాట. అంటే అప్పటికప్పుడు ప్యారలల్గా చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఆడబెట్టేసి మళ్ళీ చేసుకుందాంలే అనుకున్నా కూడా చేయలేము. ఒక్కసారి బద్దకిచ్చామంటే మళ్ళీ అట్లే ఉంటుంది అనమాట. అదే అప్పటికప్పుడు చేసేసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది. అసలు మార్నింగే నాకు ఏం కర్రీ చేయాలా ఆఫీస్కి అనేది పెద్ద తలనొప్పి అనమాట. అందుకనే ఏంటంటే ముందు రోజే డిసైడ్ అవుతాను, ఇట్లా మనం ఈ కర్రీ చేయాలంటే అప్పుడైతే ఈజీగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఓహో నైట్ ఈ కర్రీ అనుకున్నాం కదా ఈజీగా చేసేయచ్చులే అని చెప్పి అట్లా చేసేస్తాం అనమాట. ఎవ్రీడే అదొక టాస్క్ నాకు, ఏం కర్రీ చేయాలా ఎట్లా అని.
సో, ఇంకా ఆ గిన్నెలు కూడా అన్నీ కడిగేసి నీట్‌గా క్లీన్ చేసేసాననమాట అక్కడ. ఇంకా తన బాక్సులు కూడా ఏందంటే ఇంకా సెట్ చేసేయాలి. సో, చూడండి ఇక్కడ బియ్యం కడిగి పెట్టుకో ఉన్నానని చెప్పాను కదా! అవి చూపిస్తున్నాను. సో, ఇంక ఇక్కడ ఆ బాక్సులు కూడా సెట్ చేసేసి తనకి ఇచ్చేసానంటే ఆల్మోస్ట్ అప్పుడు టైం అయిపోవచ్చింది ఇంకా. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఏమో ఉంటదనుకుంటా. <chuckles> ఇంకా అప్పుడు వేసిస్తున్నాను. అంటే చల్లగా అంటే కొంచెం బ్యాగ్‌లో పెట్టుకునేదానికి కూడా బాగుంటుంది కదా అట్లా. ఈ బాక్సెస్ కొంచెం చాలా యూజ్ అనమాట. అంటే ఏది లీక్ అవ్వవు. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా మూత, అది ఐకియాలో తీసుకున్నాం అనమాట, ఇక్కడ జర్మనీలోనే. సో, అవైతే ఏవి లీక్ అవ్వవు అనమాట. హ్యాపీగా కర్రీస్ అయినా రసం అయినా నీట్‌గా ఎత్తుకోపోవచ్చు. సో, అవైతే బాగున్నాయి. ఎవరికన్నా యూజ్ ఉంటే ఇలాంటి టైప్‌లో తీసుకోండి, కొంచెం బాగా యూజ్ అవుద్ది అనమాట. సో, ఇప్పుడే ఇంకా బాక్సులకి మూతలు వేసేసి తనకి ఇచ్చేస్తున్నాను. ఇంకా బ్యాగ్లో పెట్టుకొని ఇంకా తను బయలుదేరే టైం అయిపోయిందనమాట. ఈ లోపల మార్నింగ్ లేసి తను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ చూపించాను కదా. సో, అదేముందిలే ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో తినేయచ్చు. సో, అవి తినేసి ఇంక ఇక్కడ సర్దుకుంటా ఉన్నాడు వెళ్ళడానికి. సో, ఎవ్రీడే ఆఫీస్కి వెళ్ళాల్సిందే. సో, కొంచెం బోరింగ్గానే ఉంటుంది నాకు, కానీ తప్పదు కదా ఇంకా, అందుకని చెప్పి తప్పదు, ఇంకా అలవాటు అయిపోయింది అట్టే ఫోను టీవీ చూసుకుంటూ.
సరే మదన్, బాయ్. సరే అయితే బాయ్. అంతే గైస్, తను ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. టైం చూడండి కరెక్ట్గా నైన్ థర్టీ అయింది. మార్నింగ్ అంతా హడావిడిగా ఉంటుంది. ఎప్పుడో సెవెన్ ఫార్టీ ఫైవ్కి లేసాను, నైన్ థర్టీ అయింది ఇప్పుడు. బాక్సులు అన్నీ, బ్రేక్ఫాస్ట్ ఎట్టో లేదు కాబట్టి ఈజీ బ్రేక్ఫాస్టే కాబట్టి పెద్ద సమస్య ఉండదు. సో ఆడంతా ఇప్పుడు క్లీన్ చేశాను. ఇంక ఇవేంటంటే ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చి తినడానికి అనమాట. సో ఏం బ్రేక్ఫాస్ట్ నాకు కూడా చూపిస్తాను నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక. ఇవన్నీ కడిగేసాను. ఇది చెప్పాను కదా ఇట్లా సెకండ్ టైం నాకు మళ్ళీ లంచ్ టైం అప్పుడు మళ్ళీ ఆన్ చేసుకునేదానికి బియ్యం కడిగి పెట్టాను. సో ఇప్పుడు ఇంకా చాలా పనులు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ బెడ్ అంతా సెట్ చేయాలి, వాషింగ్ మిషన్ వేయాలి, చూపిస్తాను, చూస్తూ ఉండండి.
యాక్చువల్‌గా ఏందంటే నేను మార్నింగ్ లేవగానే ఇట్లా బెడ్‌షీట్ మడతేసేసి బెడ్ అంతా సర్దేస్తాననమాట. సో, ఈరోజు కొంచెం లేట్ అయింది. అంటే అలారం మామూలుగా పెట్టుకుంటాం మనం, కానీ చాలామందికి ఇట్లా అలవాటు ఉంటుంది కదా, అలారం ఆఫ్ చేసేసి మళ్ళీ పడుకోను, ఒక టెన్ మినిట్స్ తర్వాత లేద్దాంలే అనుకుంటాను. ఈరోజు ఏమైందంటే సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలారం పెట్టుకొని మామూలుగా లేసేసేదాన్ని అనమాట, ఒక ఫైవ్ మినిట్స్ అటు సెవెన్ ఫిఫ్టీకి అట్లా. ఈరోజు ఏంటంటే ఎయిట్ టెన్ అయిపోయింది. అది అట్లా పడుకున్నట్టే ఉన్నాం కానీ ఫాస్ట్గా అయిపోయింది అనమాట, ఎయిట్ టెన్ అయిపోయింది. సో ఇంక అప్పటి నుంచి చేస్తే చాలా లేట్ అవ్వద్దులే, మళ్ళీ అయినా మడతేసుకున్నాం ఖాళీయే కదా మళ్ళీ తను వెళ్ళిన తర్వాత అని చెప్పి ఇప్పుడు వచ్చాను అనమాట ఇంకా బెడ్ ఇవంతా సర్దడానికి.
ఇవి ఇప్పుడు వాషింగ్ మిషన్ వేయాలి. అమ్మో కొంచెం బరువుగానే ఉన్నాయి.
ఇప్పుడే ఇంకా వాషింగ్ మిషన్ రూమ్కి వచ్చేసాను అనమాట. నిశ్శబ్దంగా ఉంది, ఆల్రెడీ ఎవరో వేసున్నారు, అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఈరోజు ఫస్ట్ మేమే అనమాట వేయడం. ఈ జీన్స్లు వేస్తేనే సగం మిషన్ నిండిపోతుంది, మళ్ళీ ఇంకేం బట్టలు వేయలేమన్నమాట. మేము ఏంటంటే వీక్కి టూ టైమ్స్ వేస్తాను అనమాట, సరిపోద్ది కరెక్ట్గా. మేము ఇద్దరమే కాబట్టి వీక్కి టూ టైమ్స్ వేసుకున్నా మాకు. ఇంకా ఖాళీ ఉన్నట్టుంది, లోపలికి వెళ్ళి ఏమన్నా ఉంటే తీసుకొని వస్తాం. సో ఇవి తీసుకొచ్చాను అనమాట మళ్ళీ. సో వేసేస్తే పనిలో పని అయిపోద్ది, కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడే లిక్విడ్స్ లిక్విడ్స్ ఏంటంటే ఇక్కడే పెట్టేస్తాను నేను. సో ఇవి అయిపోయినట్టున్నాయి, కొత్తవి తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్ళాలి. ఇప్పుడు ఇవి కొత్తవి, ఇది కంఫర్ట్ అనమాట. మన ఊర్లో కంఫర్ట్ ఎలా ఉంటుంది మనకు, సో అక్కడ ఇలా లేనోరు. సో ఇక్కడే పెట్టేసుకుంటే మళ్ళీ మనం మర్చిపోగలనమాట. సో ఇక్కడ లిక్విడ్, ఇక్కడ వచ్చి కంఫర్ట్ టైప్ అనమాట. వేసేసి ఆన్ చేసేయడమే. ఇప్పుడు ఎట్టా అలవాటు అయిపోయింది నాకు ఇది. ఇక్కడ ఏంటంటే డిగ్రీస్ అంటే ఇదంటే ట్వంటీ ఎయిట్ మినిట్సే ఉంటుంది, కూల్ వాటర్ వస్తాయి. నేనేంటంటే కొంచెం హాట్ వాటర్తో పెడతాను అనమాట. సిక్స్టీ డిగ్రీస్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇది పెట్టేసామంటే వన్ అవర్. సో ఆన్ చేసేయడమే అంతే. ఇప్పుడు ఆన్ అయిపోయింది. మనం అన్ని పనులు చూసుకోవచ్చు, లోపల వాషింగ్ మిషన్ అయిపోయింది. సో గైస్ చూసారు కదా, ఇప్పుడే అన్ని పనులు అయ్యాయి అనమాట. ఇప్పుడే వాషింగ్ మిషన్ వేసి వచ్చాను. సో ఇప్పుడు నేను పోయి ఇంక స్నానం చేసేసి ఫ్రెష్ అవ్వాలి. ఇప్పుడు స్నానం చేసేసి వచ్చి ఇంక నా టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ చేసే లోపల మళ్ళీ వాషింగ్ మిషన్ అయిపోద్ది అనమాట. సో అది ఆరేసేసి చాలా పనులు ఉంటాయి హడావిడిగా. సో మళ్ళీ స్నానం చేసి వచ్చాక కలుస్తాను. బాయ్.
సో అంతే, అన్ని పనులు చేసి బాత్ చేసేసి కూడా వచ్చేసాను అనమాట. అప్పటికే ఏంటంటే టెన్ థర్టీ అలా అయిపోయి ఉంటుంది. నేను నైన్ థర్టీ నుంచి కదా మీకు చూపించింది. సో ఇవన్నీ చేసే లోపల అంత టైం అయింది. బ్రేక్ఫాస్ట్ కూడా నాకేంటంటే సేమ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. నేను మార్నింగ్ మా హస్బెండ్కి ఇచ్చింది చూపించాను కదా, సో అదే బ్రేక్ఫాస్ట్. సో ఒక బాయిల్డ్ ఎగ్ అవి, ఒక బనానా. సో అవి తినేసి ఇంకా నేను తినే లోపల ఏంటంటే ఇంకా వాషింగ్ మిషన్ కూడా అయిపోయి ఉంటుంది అనమాట. అవి ఆరేయాలి మళ్ళీ. సో ఈ లోపల ఏంటంటే నేను తినేటప్పుడు మధ్యలో ఇట్లా టీవీ పెట్టుకొని ఏదో ఒక సాంగ్స్ అట్లా పెట్టుకో ఉంటాననమాట. మోస్ట్‌లీ నేను చూసేది ఏంటంటే ఎక్కువ సాంగ్స్ చూస్తుంటాను. లేదా ఏదైనా మధ్య మధ్యలో అటు ఏదైనా బోర్ కొట్టినప్పుడు కొంచెం అట్లా ఏదైనా ప్రోగ్రామ్స్ అట్లా ఉంటాయి కదా, శ్రీదేవి డ్రామా కంపెనీ అవి అవి పెట్టుకొని చూస్తుంటాననమాట. అంతేగాని అంతకు మించి నేనేం పెద్ద చూడను. నాకు టీవీ కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడికి వచ్చాక కొంచెం అది కూడా అలవాటు చేసుకున్నాను. సో ఇంకా అక్కడ తినేసి ఇక్కడ మళ్ళీ ఆ వాషింగ్ మిషన్ అంటే కరెక్ట్గా అయిపోయిందనమాట. సో వేసేస్తే ఒక పని అయిపోద్దిలే, మళ్ళీ కూర్చున్నామంటే మళ్ళీ అట్లే లేట్ అయిపోద్ది. సో ఇవన్నీ పనులు చేసుకున్నాం అనుకో అప్పుడు ఫోన్లు చేయడం కూడా బాగుంటుంది కదా. మళ్ళీ ఇవన్నీ ఆడబెట్టేసి ఫోన్లు మాట్లాడుతూ కూర్చున్నామంటే చాలా టైం అయిపోద్ది. అందుకని ఇక్కడ వేసేద్దాంలే అని చెప్పి వేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం వింటర్ ఉంది మాకు. అంటే ఇప్పుడు మార్చి ఎండింగే కదా, కొంచెం ఏప్రిల్ బాగా ఎండలు రావాలంటే ఏప్రిల్ ఒక ట్వంటీస్ పైన అట్లా ఉంటుంది అనమాట. అప్పుడు దాకా కొంచెం అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది క్లైమేట్. ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ఒక వీకెండ్ బాగా ఎండగా ఉన్నిందనుకో, నెక్స్ట్ డే కల్లా మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు త్రీ డేస్ నుంచి కొంచెం వర్షాలే అనమాట మాకు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంది క్లైమేట్. సో ఈ విధంగా మనకి ఇట్లా ఉండేటప్పుడు ఇంక ఇట్లా ఇట్లా స్టాండ్కి పెట్టి ఇట్లా వేసుకోవాల్సింది. నెక్స్ట్ మంత్ నుంచి ఏంటంటే ఇంకా బయట మాకు ఒకటి ఆరేసుకునేది అనుకుంటుంది కదా గార్డెన్ ఏరియాలో, అక్కడ వేసుకున్నామంటే కరెక్ట్గా మార్నింగ్ వేసామంటే ఈవినింగ్ కల్లా తీసుకొని వచ్చి మడతేసి ఇచ్చనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఇట్లా వేసి ఇట్లా పెట్టామంటే టూ డేస్ ఆ స్టాండ్కే ఉండాలి. టూ డేస్ బయట ఉంచేసి మళ్ళీ లోపలికి తీసుకొని వచ్చి ఒక ఒక ఫుల్ నైట్ అంతా ఉంచి పక్క రోజు మార్నింగ్ నేను మడత పెడతాను అనమాట. ఎందుకంటే లోపల ఇక్కడ హీటర్ ఉంటుంది కదా మనం మాకు. సో ఆ రోజు నైట్ కొంచెం బాగా వెచ్చబడతాయి, అంటే స్మెల్ రాకుండా ఉంటాయి కదా. అట్లే మడతేసేస్తే మనం కబోర్డ్లో పెడితే కొంచెం స్మెల్ వస్తాయి కదా చెమ్మ చెమ్మగా ఉంటే. సో అలాగా ఈ హీటర్ కొంచెం వెచ్చబడితే ఆ స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పి ఇట్లా లోపల పెట్టి ఒక్కొక్క రోజు బట్టలు వేసానంటే టూ డేస్ పడుతుంది. టూ డేస్ పెట్టి మళ్ళీ వేసేలోపు మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ బట్టలు వేయాలన్నమాట. అలా ఉంటుంది ఇక్కడ బట్టలు ఆరేయడానికి కూడా కొంచెం రిస్కే. మామూలుగా అయితే కొన్ని అప్పటికి నేను ఏంటంటే హాట్ వాటర్ అట్లా పెడతాను కాబట్టి కొంచెం వెచ్చగానే ఉంటాయి, మరీ కూల్ వాటర్ పెట్టకుండా. డ్రయ్యర్ కూడా మాకు వాషింగ్ మిషన్ ప్లస్ డ్రయ్యర్ రెండు ఒకటే అనమాట. సో డ్రయ్యర్ పెట్టుకోవచ్చు, బట్ నాకు నచ్చదు. ఎందుకంటే ఆ డ్రయ్యర్ పెట్టామంటే బట్టలు ఏదోలాగా అయిపోతాయి, అంటే బాగా ముడుచుకోబోయినట్టు ఈజీగా పోతాయి అన్నమాట ఫాస్ట్గా, అంటే చినిగిపోవడం అలాగా. కొంతమంది చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, బట్ నేను ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. ఎక్కువ మేము పెట్టేది ఏంటంటే బెడ్షీట్స్కి ఒకటే, ఎందుకంటే ఆ బెడ్షీట్స్ మళ్ళీ ఆరేసి మళ్ళీ అని చాలా తతంగంలే, అదే డ్రయ్యర్ పెట్టేద్దామని బెడ్షీట్స్కి అయితే డ్రయ్యర్ పెడతాను. బట్టలకి ఏంటంటే ఇట్లా పెట్టే వేసేస్తాను అనమాట, అంత ఎమర్జెన్సీ ఏం కాదు కదా అని చెప్పి. సో ఇంకెక్కడ బట్టలు కూడా ఆరేసేసాను. సో ఇలా పెట్టేసామంటే ఒక టూ డేస్ తర్వాత తీసుకురావాలి. సో ఇది ఈరోజు ఒక చిన్న vlog అనమాట, చాలా డేస్ తర్వాత. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.